రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఓవర్ నైట్ అంతా శనగలను నానబెట్టి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. నైట్ అంతా నాననివ్వాలి. 2 టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలను 2 తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. బగారి ఆకు, మిరియాలు, సాజీరా, గసాల, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, జాపత్రి, లవంగాలు చూడండి ఇవి, ఇలాచి, కాజు, నువ్వులు, మసాలాలు వీటిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని మనం తీసుకున్నాం కదా నువ్వులని, ఆయిల్ కొంచెం వేడవ్వగానే తీసుకున్న నువ్వులని వేసేయాలి. నువ్వులు మాడనివ్వకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో నువ్వులు వేంపడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులను మంచిగా వేంపుకోవాలి. నువ్వులు మంచిగా రెడ్గా ఫ్రై అయిన తర్వాత మనము కాజు మసాలాలన్నిటినీ తీసుకున్నాం కదా, వాటిని అన్నిటినీ వేసేసుకొని మరొక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అవ్వాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసేసుకోవాలి. పెద్ద సైజు 2 టమాటాలను తీసుకొని కట్ చేసి వేసాను. ఉల్లిపాయలు కూడా 2 పెద్ద సైజువి కట్ చేసి వేసాను. మంచిగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా చేసేసుకున్న తర్వాత మిక్సీ కప్పులో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఫైన్గా పేస్ట్లా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మసాలాలని వేసేసుకోవాలి. దాల్చిన చెక్క, బగారి ఆకు, 2 లవంగాలు, 2 నల్ల యాలకులు, ఒక స్టార్ని వేసేసుకొని రెడ్గా ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ వరకు ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, మొత్తము వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే మంచిగా ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. గుప్పెడు కరివేపాకును వేసేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీయగానే ఆయిల్ అంతా ఎంత సపరేట్ అయిందో చూడండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మనము నానబెట్టుకున్నాం కదా శనగలన్నిటినీ వేసేసుకోవాలి. నేను ఎర్ర శనగలను తీసుకున్నాను. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చేలా ఉడికించుకోవాలి. మసాలా మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు అదే మిక్సీ కప్పులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలి. మరికొన్ని వాటర్ని వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ మూత తీసి చూస్తే మంచిగా ఉడికిపోయాయి శనగలు. చూడండి, చేయితో నలిపి చూపిస్తున్నాను. శనగలు మెత్తగా ఉడికాయి. ఇది కర్రీ మనము రోటీలోకైనా, బగార్ రైస్లోకైనా, పూరీలోకైనా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గరం మసాలాని వేసేసుకోవాలి. ధనియా పౌడర్ని వేసేసుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు కసూరి మెంతిని చేతితో నలిపి వేసేసుకోవాలి. మనము ఇంతవరకు సాల్ట్ని వేయలేదు కదా, సాల్ట్ వేస్తే శనగలు ఉడకవు. సాల్ట్ వేయలేదు. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీరను కట్ చేసి వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకొని మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే శనగల కర్రీ రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. నా ఛానల్.